అందరికీ నమస్తే అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మనకి కార్తీక మాసం ఎంత పవిత్రమైనదో dhanurmasam కూడా అంతే పవిత్రమైన రోజులండి. సంకల్పించుకొని ఆ స్వామిని పూజించాలి అనుకున్న వాళ్ళు నెల రోజులు నిష్ఠగా చేసుకుంటారు కదా. అలా నెల రోజులు పూజ చేసుకోవడం కుదరకపోతే కనీసం ఒక్క రోజైనా సరే మనస్ఫూర్తిగా నిష్టగా ఆ స్వామి అమ్మవార్ల మీద ధ్యాస పెట్టుకొని ఈ dhanurmasam పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ముఖ్యంగా ఎవరు చేసుకోవాలి అంటే పెళ్ళి కానీ ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ వివాహం కోసం ఎదురు చూస్తున్నట్లయితే అలాంటి వాళ్ళు ఈ dhanurmasam పూజ చేసుకుంటే చాలా మంచిది. ఎందుకో తెలుసా అండి? సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి స్వరూపమైన ఆ గోదా అమ్మవారే శ్రీకృష్ణ పరమాత్ముడి అనుగ్రహం కోసం, ఆయన్ని పెళ్ళాడడం కోసం ఈ dhanurmasa vratham ఆచరించింది. ఇలా నెల రోజులు ధనుర్మాస వ్రతాన్ని ఆ అమ్మవారు ఆచరించిన తర్వాత భోగి పండుగ రోజు అంటే dhanurmasam చివరి రోజు గోదాదేవికి శ్రీకృష్ణ పరమాత్ముడికి వివాహం కూడా జరిగింది. సో పెళ్ళి లేట్ అవుతుందని ఏదైనా ఇబ్బందుల వల్ల ఎవరైనా సరే బాధపడుతున్నట్లుంటే తప్పకుండా ఈ dhanurmasa vratham చేసుకోండి. నెల రోజులు చేయడం కుదరకపోయినా కనీసం 5 రోజులు, వారం రోజులు, ఒక్క రోజైనా సరే నిష్టగా చేసుకుంటే మంచిది. ఆడవాళ్ళు చేసినట్లయితే అనుకూలమైన భర్తని ప్రసాదిస్తారు. అదే మగవాళ్ళు చేస్తే అనుకూలమైన భార్యని ప్రసాదిస్తారు. వివాహం అవ్వడం మాత్రమే ముఖ్యం కాదు కదండి, మనకి జీవితంలోకి వచ్చే వ్యక్తి కూడా మనకి అనుకూలంగా ఉండేలాగా ఆ స్వామి అమ్మవార్లు ఆశీర్వదిస్తారు. మనం 4:30 కల్లా పూజని మొదలు పెడితే 5:30 కల్లా కంప్లీట్ అయిపోతుందండి. సో అప్పుడు మనం పూజని మొదలు పెట్టాలి అంటే మనం ఏ టైంకి లేస్తే పూజ తెల్లవారే లోపు పూర్తవుతుందో మనం ఆలోచించుకొని సో ఎర్లీగా నిద్ర లేచి స్నానం ముగించుకొని పూజని పూర్తి చేసుకోవాలి. మరి ఈ పూజ ఎవరికి చేయాలి అంటే కృష్ణుడికి, గోదా అమ్మవారికి చేసుకోవాలి. కృష్ణుడి విగ్రహం కానీ ఫోటో కానీ ఇంట్లో లేదనుకోండి, మనం ఏం బాధపడక్కర్లేదు. ఆ విష్ణువు యొక్క స్వరూపంలో ఏ ఉన్నా సరే, ఏ ఫోటో విగ్రహం ఉన్నా సరే వాళ్ళనే పూజించుకోవచ్చు. ఇక గోదా అమ్మవారంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి రూపమే కాబట్టి లక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. నేను మా ఇంట్లో ఉన్న శ్రీనివాసుని, శ్రీ మహాలక్ష్మిని పూజించుకున్నానండి. ఇలా ఉదయం ఒక్కరోజైనా సరే తెల్లవారుజామున లేచి ఇలా స్వామి అమ్మవార్లకి పూజ చేసుకోవాలి. మరి నైవేద్యంగా ఏం పెట్టాలి? మీరు ఇంట్లోనే ఉండే కొంచెం టైం ఉన్న వాళ్ళైతే వండిన నైవేద్యాన్ని పెట్టండి. కట్టు పొంగలి కానీ, పరమాన్నం కానీ, లేదంటే పాయసం కానీ, ఇట్లా ఏదైనా సరే వంట చేసి ఆ నైవేద్యాన్ని దేవుడికి సమర్పించండి. ఒకవేళ జాబ్ హోల్డర్స్ కానీ లేదా పిల్లలు ఉండి పనులున్న వాళ్ళైతే ఏ నైవేద్యమైనా పెట్టొచ్చండి.
పాలు, పళ్ళు, కనీసం చిన్న బెల్లం ముక్క అయినా సరే నైవేద్యంగా పెట్టచ్చు. అలాగే ఈ పూజ చేసిన రోజు మనం అంటే ఎక్కువగా మీడియా వైపు అంటే ఇన్స్టాగ్రామ్ అని, యూట్యూబ్ అని ఇట్లా ఎక్కువగా చూడకుండా దేవుడికి సంబంధించిన స్తోత్రాలు కానీ, లేదంటే ఆళ్వార్ల చరిత్రలు కానీ, అంటే భక్తుల చరిత్రలు వింటే దేవుడికి చాలా సంతోషం అండి. అంతేకాదు దేవుడి భక్తుల చరిత్రలు వింటే మన మనసు కూడా అలానే పాజిటివ్ వేలో ఆ దేవుడి వైపే వెళ్తుంది. సో అలాంటివి వింటూ ఉండాలి. ఎక్కువగా ఎవరినైనా కోప్పడడం కానీ, ఎవరినైనా నిందించడం కానీ ఇలాంటి పనులు చేయకూడదు. అలానే మీరు dhanurmasa vratham చేసేటప్పుడు నేలపైనే పడుకోవాలండి, మంచం పైన పడుకోకూడదు. కటిక నేలపైన అని కాదండి, కింద ఏమైనా వేసుకోవచ్చు, పిల్లో కూడా వేసుకోవచ్చు. కొంతమంది కామెంట్స్లో అడుగుతారు, పిల్లో వేసుకోవచ్చా, నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది, కిందే పడుకోవాలా అని. ఒకవేళ మీకు హెల్త్ ప్రాబ్లం ఉంటే మంచం పైనే పడుకోవచ్చండి. ఇలాంటి నియమాలు పాటించగలిగే ఓపిక ఉన్నవాళ్ళు పాటించాలి, పాటించలేని వాళ్ళు మీరు ఎలా ఉండగలరో అలానే ఉండొచ్చండి. కానీ నిత్యం ఆ దైవనామస్మరణ చేసుకోవడం చాలా ముఖ్యం. ఇలా నెల రోజులు తెల్లవారుజామున లేచి పూజ చేయడం కష్టం అనుకునే వాళ్ళు, బయటికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఒక్కసారి సంకల్పించుకోండి, ఒక్క రోజైనా సరే నేను ఈ dhanurmasa vratham చేసుకోవాలి, నిష్టగా ఉండాలి అని. అలా సంకల్పించుకొని ఆ ఒక్కరోజే ఎర్లీ మార్నింగ్ లేచి పూజ చేసుకుని నియమాలన్నీ పాటించవచ్చు. ఇవన్నీ చేసేంత టైం మాకు లేదండి, మీరు చెప్తారు ఖాళీగా ఉన్న వాళ్ళు చేసుకుంటారు, మేము ఇవన్నీ చేయలేము. సో ఇలా అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనీసం తెల్లవారుజామున దీపారాధన అన్న చేసుకోండి. మనకి ఎలాంటి పరిస్థితులైనా సరే అనుకూలిస్తాయండి. ఈ ధనుర్మాసం పూజలు ఎందుకు ఇంత ప్రత్యేకం అంటే మనకి ఈ ధనుర్మాసం అంతా కూడా అంటే ఈ నెల రోజులు కూడా బ్రహ్మ ముహూర్తంతో సమానం. ఈ బ్రహ్మ ముహూర్తం టైంలో నిద్రలేచి సూర్యుడు ఉదయించక ముందే అంటే తెల్లవారుజాము 5:30 లోపే పూజని పూర్తి చేసుకుని చూడండి. ఆ చీకట్లో ఆ తెల్లవారుజామున మీరు చేసుకునే పూజ వలన ఆ బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజకి ఉన్న విశిష్టత తప్పకుండా మీకు అర్థమవుతుంది. అలాగే ఈ ధనుర్మాస నియమాన్ని పాటించే వాళ్ళు పూజ చేసిన రోజు మీరు ఇంట్లో వండిన ప్రసాదాన్ని కనీసం ఒక్కరికైనా సరే ప్రసాదం పంచిపెట్టాలండి. అంటే అమ్మవారి స్వరూపంగా కానీ స్వామి స్వరూపంగా కానీ భావించి ఆ రోజు ఇంటికి ఎవరైనా వచ్చినట్లయితే వాళ్ళకి తప్పకుండా ప్రసాదం పంచాలి. ఇంటికి ఎవరూ రాకపోయినా సరే మీ ఇంటి దగ్గరలో ఉన్న వాళ్ళకైనా ప్రసాదాన్ని ఇవ్వాలి. అలాగే ఈ ధనుర్మాసంలో మీరు ఏ రోజైతే నిష్టగా చేయాలి అనుకుంటున్నారో ఆ రోజు పాశురాలు వినాలి. తిరుప్పావై పాశురాలను ఉంటాయండి. ఇవి చాలా విశేషమైనవి. ఇవి ఎక్కువగా తమిళియన్స్ అంటే తమిళ్లో ఉంటాయి. తమిళియన్స్ బాగా చేస్తారు ధనుర్మాసం.
మీకు తమిళ్ వినడం చదవడం కష్టంగా అనిపిస్తే మనకి తెలుగులోకి అనువదించినవి కూడా ఉన్నాయండి వీడియోస్, అవి వింటూ ఉండొచ్చు. అలాగే ఈ dhanurmasam pooja చేసేవాళ్ళు చాలామంది ఈ నెల రోజులు ఆడవాళ్ళైతే కళ్ళకి కాటుక కూడా పెట్టుకోరంటండి. అలానే తలలో పువ్వులు కూడా, అంటే ఈ dhanurmasam అంతా ఏ పువ్వులైనా ఆ స్వామికే సమర్పించాలని పువ్వులు కూడా పెట్టుకోమని సంకల్పించుకుంటారంట. కాటుక ఎందుకు పెట్టుకోరు అంటే స్వామిని చూసినప్పుడు అది కళ్ళకి ఏమైనా అడ్డుగా వస్తుందేమో అన్న ఇదితో కళ్ళకి కాటుక కూడా పెట్టుకోమని కొంతమంది సంకల్పించుకుంటారంటండి. అంత భక్తి శ్రద్ధలతో ఆ శ్రీకృష్ణుడిని పూజిస్తారు dhanurmasam అంతా కూడా. ఒకవేళ ఎలాంటి పూజ చేయడానికి అవకాశం లేకపోయినా మీరు ఏ జర్నీలోనో లేదా ఎక్కడికైనా వెళ్తున్నట్లుంటే కనీసం ఆ దేవుడికి సంబంధించిన చరిత్రలు కానీ స్తోత్రాలు కానీ ఇలా మనసులో వింటూ కానీ స్మరించుకుంటూ కానీ ఇలాంటివి చేస్తున్నా సరే తప్పకుండా ఆ వ్రతం చేసినంత ఫలితం దక్కుతుందండి. కేవలం పెళ్ళి కావడం కోసమే కాదండి, సంతానం కోసం కూడా dhanurmasa vratham చేయొచ్చు. ఈ ధనుర్మాసంలో శ్రీకృష్ణ పరమాత్ముడికి ప్రతిరోజు వెన్న నైవేద్యంగా పెట్టి పూజిస్తే తప్పకుండా సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే ఆర్థిక సమస్యలు, మన మనసులో ఉన్న ఎలాంటి సంకల్పమైనా సరే నెరవేరుతుంది. అలానే ఈ ధనుర్మాసంలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి ఎంతో ప్రీతికరమైన తులసి దళాలతో పూజిస్తే చాలా మంచిదండి. అలా అని ఇంట్లో పూజ చేసుకునే తులసి మొక్కని తెంపకూడదండి. మనం ఎంతో శ్రద్ధగా దేవుడిగా కొలుచుకుని ప్రతిరోజు తులసి చెట్టుకి పూజ చేసుకుంటాం కదా, ఆ తులసి మొక్కలో తులసి దళాలని తెంచి మనం దేవుళ్ళ దగ్గర పెట్టి పూజ చేయకూడదు. మీకు బయట మార్కెట్లో దొరికే తెచ్చుకోవచ్చు, లేదా పూజ చెయ్యకుండా గార్డెన్లోనో లేదా వేరే కుండీలో తులసి మొక్క వేసుకొని దానిని తీసుకొచ్చి దేవుడికి పెట్టచ్చు. కానీ పూజ చేసే మొక్కని మాత్రం దేవుళ్ళకి పెట్టకూడదు. ఇంతేనండి. ఇలా చిన్న చిన్న నియమాలు పాటిస్తూ dhanurmasam pooja ఎవరైనా చేసుకోవచ్చు. నాకు కూడా నెల రోజులు తెల్లవారుజామున చేయడం కుదరదు కాబట్టి నేను కనీసం ఏకాదశి, శనివారం, అలానే సెలవు రోజు అంటే ఆదివారం, ఇలాంటి రోజుల్లో బ్రహ్మముహూర్తంలోనే పూజ చేసుకోవాలని నేను కూడా అనుకున్నానండి. సో చిన్న చిన్న నియమాలు పాటిస్తూ ఈ dhanurmasam pooja నాకు కుదిరినన్ని రోజులు నేను కూడా చేసుకుంటాను. మీరు కూడా ఈ dhanurmasam pooja కనీసం ఒక్కరోజైనా నిష్టగా చేసుకోండి. కొంతమందికి ఇంట్లో కృష్ణుడి విగ్రహాలు ఉంటాయి కదండి, అంటే పూజా మందిరంలో కాకపోయినా షోకేస్లో పెట్టుకుంటూ ఉంటారు కదా. సో ఆ కృష్ణుడినే పూజా మందిరంలో పెట్టుకొని ఈ dhanurmasam నెల రోజులు కూడా చేసుకోవచ్చు. లేదా మీరు ఎక్కడైతే ఆ కృష్ణ పరమాత్మ విగ్రహం పెట్టుకున్నారో అక్కడే శుభ్రం చేసుకొని ప్రతిరోజు దీపం పెట్టుకుంటూ ఆ స్వామికి పూలమాల వేస్తూ అయినా సరే పూజించవచ్చు. మీరు కూడా ఈ ధనుర్మాసంలో ఒక్కరోజైనా నియమనిష్టలతో ఆ స్వామిని పూజించుకోండి. ఆ శ్రీకృష్ణుడి అనుగ్రహం సంపూర్ణంగా అందరికీ కలగాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.